వందే మాతరం. నేను మీ journalistnavatha. ప్రముఖ పాకిస్తానీ ర్యాపర్ talha Anjum చర్య ప్రస్తుతం సోషల్ మీడియాలో పెను దుమారం రేపుతోంది. నేపాల్లోని కాఠ్మాండ్లో జరిగిన ఓ సంగీత కచేరీలో అతడు భారత జాతీయ పతాకాన్ని భుజాలపై వేసుకోవడం తీవ్ర వివాదానికి దారితీసింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో వైరల్ కావడంతో పాకిస్తాన్లో తల్హాపై తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీంతో అతడు స్పందించిన తీరు చర్చను మరింత పెంచింది. కాఠ్మాండ్లో జరిగిన తన కచేరీలో talha Anjum ప్రదర్శనిస్తుండగా ప్రేక్షకుల వైపు నుంచి ఒకరు భారత జెండాను వేదికపైకి విసిరారు. ఆ సమయంలో talha Anjum భారత గల్లీ గ్యాంగ్ రాపర్ నేజీని ఉద్దేశించి తాను రూపొందించిన kaun talha అనే డిస్ ట్రాక్ ను ప్రదర్శించాడు. వేదికపై పడిన భారత జెండాను అందుకున్న అంజుమ్ దాన్ని ఉత్సాహంగా గాలిలో ఊపి ఆ తర్వాత తన భుజాలపై కప్పుకున్నాడు. కొద్ది నిమిషాలకే ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. యాజ్ యూజువల్ గా పాకిస్తాన్ నెటిజన్లు దీని మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిండ్రు. ఇరు దేశాల మధ్య గిలాంటి పరిస్థితులుంటే నువ్వు గిట్ల చేయడం సరికాదు అన్నారు. తనపై వస్తున్న విమర్శల పట్ల talha Anjum కూడా గట్నే ఘాటుగా స్పందించిండు. నా హృదయంలో ద్వేషానికి చోటు లేదు, నా కలకు సరిహద్దులు లేవు. నేను భారత జెండాను ఎగరేయడం వివాదం రేపితే అలా కానివ్వండి, నేను మళ్ళీ అదే పని చేస్తా. మీడియా గురించి, యుద్ధాన్ని కోరుకునే ప్రభుత్వాల గురించి, వారి ప్రచారాల గురించి నేను ఎప్పటికీ పట్టించుకోను. ఉర్దూ ర్యాప్ ఎల్లప్పుడూ సరిహద్దులు లేనిదిగా ఉంటుంది అని ఆయన తన పోస్ట్లో పేర్కొన్నారు. మరి దీనిపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. జై హింద్, జై భారత్.